Hi friends, ఎలా ఉన్నారు? Welcome back to my channel. Please like, share and subscribe. దానాల్లో అనేక daanalu ఉన్నాయి. అన్ని దానాల్లోకెల్లా శ్రేష్టమైన daanam ఏమిటి? అన్ని daanalu శ్రేష్టమైనవే అయితే అందులో సులభంగా చేసే daanam, అన్నిటికన్నా ఎక్కువ పుణ్యం ఇచ్చేది, ఏ daanam వల్ల అయితే మన తలరాతే మారిపోతుందో అలాంటి daanam గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒకసారి శ్రీకృష్ణ భగవానుడు ద్వారకా సముద్ర తీరంలో నడుస్తూ ఉంటాడు. అక్కడకు సుభద్ర కూడా అన్న జతలో గడుపుదామని వస్తుంది. అలా ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉండగా సుభద్ర శ్రీకృష్ణుణ్ణి అడుగుతుంది, అన్న, అన్ని దానాల్లోకెల్లా శ్రేష్టమైన daanam ఏమిటి అని. శ్రీకృష్ణుడు దానికి సమాధానంగా అన్ని daanalu శ్రేష్టమైనవే అంటాడు. దానికి సుభద్ర, అన్న, ఏదైనా ఒక్క daanam అత్యంత శ్రేష్టమైనది అయి ఉంటుంది. ఆ daanam వలన మనుష్యుల దుర్భర స్థితిని కూడా మార్చగలిగేది. అలాంటి daanam ఏదైనా ఉందా అని అడుగుతుంది. దానికి కృష్ణుడు, ఆ ఉంది. ఈ పుణ్యదానాన్ని నిస్వార్థంగా చేస్తే మనుష్యునికి తన జీవితం మారుతుంది. తన రాతలో లేనిది కూడా ఈ daanam వల్ల అతనికి లభిస్తుంది అంటాడు. దానికి సుభద్ర, ఆ daanam ఏమిటన్నా అని అడుగుతుంది. అప్పుడు శ్రీకృష్ణుడు, ఆ daanam ఏమిటి అన్న విషయం నీకు నేను మాటల్లో చెప్తే దాని మహత్తు మహిమ అర్థం కావు. అందుకే నీకు ఒక కథ చెప్తాను. దాని ద్వారా నీకు జగత్తులో శ్రేష్టమైన daanam ఏమిటి, ఎందుకు అనేది సులభంగా అర్థమవుతుంది అంటాడు కృష్ణుడు. కృష్ణుడు కథ చెప్తాను అంటే సుభద్ర వద్దు అంటుందా? సరే అన్న చెప్పు అంటుంది. సరే అయితే విను. ఒక రాజ్యంలో విజయరాజు అనే మహారాజు ఉంటాడు. అతని రాజ్యంలో సంపద, వైభోగం, డబ్బు, పంటలు, వర్షాలు అన్నీ ఉన్నాయి. ఆ రాజ్యంలోని ప్రజలకు ఏ లోటు లేదు. ఆ రాజు పాలనలో ప్రజలు అంతా ఆనందంగా సుఖ సంతోషాలతో జీవిస్తున్నారు. ఆ రాజు రాణి పాలనలో ప్రజలకు ఏ లోటు లేదు. కానీ ఆ రాజు రాణిలకు మాత్రం ఒక కొరత ఉంది. అది ఏమిటంటే వాళ్ళకి వివాహం అయ్యి పదిహేను సంవత్సరాలు అయినా కానీ ఇంకా సంతానం కలగలేదు. కానీ వారెప్పుడూ పిల్లలు లేరని చింతించేవారు కాదు, బాధపడేవారు కూడా కాదు. అయినప్పుడు అవుతుందిలే అని ప్రజలే తమ పిల్లలు అనుకుని జీవనాన్ని సాగిస్తారు. ఇలా ఉండగా ఒకరోజు రాజు రాణి ప్రొద్దున్నే రథంలో శివుడిని పూజించటానికి తమ రాజ్యంలో ఉన్న శివాలయానికి వెళ్తూ ఉంటారు. అలా ఊరి మధ్యలోంచి వెళ్తున్నప్పుడు వారు ఒక మహిళ ఇంటి ముందు ఊడ్చటాన్ని చూస్తారు. ఆ మహిళ కూడా వీరిద్దరిని చూసి చీపురు అక్కడ పడేసి లోపలికి వెళ్లి తలుపులు వేసుకుంటుంది. రాజు రాణి అది చూసి అందరూ నమస్కారం చేస్తుంటే ఈమె మాత్రం ఏదో దెయ్యాన్ని చూసినట్లుగా లోపలికి వెళ్లి తలుపేసుకుందేంటి అనుకుంటూ శివాలయానికి వెళ్లి పూజ చేసి రాజమందిరానికి తిరిగి వస్తారు. వచ్చిన తరువాత మంత్రితో, పొద్దున్న తలుపులు వేసుకున్న ఆ మహిళను తీసుకురండి. మమ్మల్ని చూసి ఎందుకు తలుపులు వేసుకుంది, మా నుంచి ఏం తప్పు జరిగిందో, మమ్మల్ని చూసి ఎందుకు భయపడిందో కనుక్కోవాలి. కాబట్టి ఆమెను క్షేమంగా ఇక్కడకు తీసుకురండి అంటాడు. మంత్రి సైనికులకు చెప్తాడు. వారు ఆ మహిళను సురక్షితంగా రాజమందిరానికి తీసుకొస్తారు.
రాజభటులు రాజమందిరానికి తీసుకొచ్చేసరికి ఆమెకు భయం వేస్తుంది. అంతలోనే ధైర్యం తెచ్చుకుని రాజుకి నమస్కరిస్తుంది. అప్పుడు రాజు, ఇప్పుడు ధైర్యంగా నమస్కారం చేస్తున్నావు, అయితే ప్రొద్దున్న మేము రథంలో వెళ్తున్నప్పుడు ఎందుకు మమ్మల్ని చూసి భయపడి వెళ్ళి తలుపులు మూసుకున్నావు అని అడుగుతాడు. ఆ మహిళ కొద్దిసేపు మౌనం వహించి, మహారాజా, మీరు నన్ను ఉరి తీయించినా పర్వాలేదు, నేను నిజమే చెప్తాను అంటుంది. అలాంటి నిజమేంటి? సరే చెప్పు అంటాడు మహారాజు. మహారాజా, మన ఊరిలో చాలామంది మాట్లాడుకుంటూ ఉంటారు, మీకు పిల్లలు లేని కారణంగా మీ ముఖాన్ని ప్రొద్దున్నే చూస్తే అపశకునమని, ఆ రోజు మంచి జరగదని, అందుకే భయంతో లోపలికి వెళ్ళి తలుపులు వేసుకున్నాను, అంతే తప్ప మరేమీ లేదు అంటుంది. అది విన్న మహారాజుకి నోట మాట రాలేదు. నాకు పిల్లలు లేకపోతే వీళ్లకు అపశకునం ఎందుకు జరుగుతుంది అని ఆలోచించి కొద్దిసేపు మౌనంగా ఉండి ఆమె పైన కోపగించకుండా గంభీరంగా పైకి గట్టిగా నవ్వుతూ, మాకు పిల్లల్లేని కారణంగా పొద్దు పొద్దున్నే మా ముఖం చూస్తే ఆ రోజు మంచి జరగదని కదా ఊళ్ళో వాళ్ళు అంటున్నారు, సరే అది అబద్ధమని నేను నిరూపిస్తాను చూడు అంటూ ఒక పళ్ళెం నిండా బంగారు నాణేలను ఆమెకు ఇవ్వమని ఆజ్ఞాపిస్తాడు. తరువాత మంత్రితో, ఈరోజు మనం దేవస్థానానికి వెళ్తున్నప్పుడు ఎవరైతే నమస్కారం చేశారో, ఎవరైతే మనల్ని చూశారో వాళ్లకు అందరికీ ఒక్కో బంగారు నాణాన్ని ఇవ్వండి అని చెప్పి, ఇప్పుడు చెప్పు, నా ముఖం చూసినందుకు ఈరోజు నీకు ఏం జరిగింది అని అడుగుతాడు. బంగారు నాణేలు ఉన్న పళ్ళాన్ని చూసి ఆమె ఏడుస్తూ ఇలా అంటుంది, మహారాజా, నన్ను క్షమించండి. జనాల చెడ్డ మాటలు నమ్మి నేను మీ వంటి మహాత్ముల ముందు అలా ప్రవర్తించాను. దయచేసి నన్ను క్షమించండి. మీ వంటి రాజు దొరకడం మాకు పుణ్యం. ఎవరి ముఖమైనా చూస్తే మంచి జరుగుతుంది, చెడు జరుగుతుంది అనే ఆలోచన నా మనసులో నుంచి తీసేశారు. అది చాలు నాకు, ఈ బంగారు నాణేలు నాకు వద్దు అంటుంది. దానికి మహారాజు పర్వాలేదు తీసుకో అని చెప్పి ఆమెను పంపించేశాడు. ఆ సంఘటన ద్వారా అలా రాజు ఎవరి ముఖమైనా చూస్తే మంచి జరుగుతుంది, చెడు జరుగుతుంది అనే భావనను ఆ రాజ్య ప్రజల నుండి దూరం చేశాడు. ఆ తరువాత ఆ మహిళ చెప్పిన మాటల ద్వారా ఒక బాధ అనేది రాజు మనసులో కలుగుతుంది. అదే మాకు పిల్లలు పుట్టలేదని నా రాజ్య ప్రజలు ఇలా అనుకుంటున్నారా అని. ఇక పిల్లల కోసం చేయాల్సిన వ్రతాలు, యాగాలు, హోమాలు అన్నీ చేస్తాడు. రాజపురోహితుల ఆజ్ఞ మేరకు శివాలయంలో ఒక హోమం చేస్తాడు. కానీ అది ఎందుకో విఫలం అవుతుంది. అప్పుడు రాజపురోహితులు, రాజా, మీ భాగ్యంలో సంతానం లేదేమో, అందుకే యజ్ఞం విఫలమయ్యింది. ఇంతవరకు మీరు చేసిన ఏ యజ్ఞమూ విఫలం అవ్వలేదు అంటాడు. దాంతో రాజుకి ఇంకా ఎక్కువ చింత అయిపోతుంది. అలా కాలం గడుస్తుంది. రాజు రాణిలా చింత చూసి మంత్రి రాజుకి రాణికి ఒక విషయం చెప్తాడు. మహారాజా, మన రాజ్యంలో ఒక ఋషి ఉన్నాడు. మీరు మీ బాధను ఆయనతో చెప్తే ఆయన నుంచి మీకు ఏమైనా సమాధానం దొరుకుతుందేమో, ఒకసారి వెళ్ళి రండి అంటాడు. సరే, మంత్రి సలహాతో ఆ ఋషి ఆశ్రమానికి వెళ్తాడు మహారాజు. అక్కడ ఆ ఋషి ధ్యానంలో ఉంటాడు. సరే, అతనిని డిస్టర్బ్ చేయడం ఎందుకు అని ఋషికి నమస్కరించి అక్కడే పక్కన రాజు రాణి కూర్చుంటారు.
కాసేపటి కళ్ళు తెరిచిన ఋషి మహారాజు రాణిలను ఆశీర్వదించి విషయం ఏమిటి అని అడుగుతాడు. దానికి రాజు, నేను చేసిన యజ్ఞం ఎందుకు విఫలమయ్యింది ఋషివర్య అని అడుగుతాడు. ఋషి తన కళ్ళు మూసుకుని తన దివ్యదృష్టితో రాజు రాణి భాగ్యాన్ని చూస్తాడు. రాణిగారి జాతకంలో పిల్లలు ఉన్నారు. రాజుగారి వలన ఈమెకు సంతానం కలగడం లేదు. అప్పుడు ఋషి మహారాజు జాతకం చూసి, మహారాజా, మీరు పూర్వజన్మలో ఘోరమైన పాపం చేశారు, అందుకే ఈ జన్మలో పిల్లలు కలగడం లేదు అంటాడు. పోయిన జన్మలో పాపమా? దానికి ఈ జన్మలో నేనేం చెయ్యాలి? దానికి పరిహారం ఏమైనా ఉందా అంటాడు రాజు. దానికి ఋషి, ఉంది, అది కూడా మహారాణి జాతకం వలన మీకు పది సంవత్సరాల తరువాత మీ పాప ప్రాయశ్చిత్తం అయిన తరువాత సంతాన భాగ్యం కలుగుతుంది అంటాడు. దానికి మహారాజు, ఇంకా పది సంవత్సరాల అన్ని సంవత్సరాలు ఎదురు చూడటం కష్టం మునివర్య, తొందరగా సంతానం కలిగేందుకు వేరే మార్గాలు ఏమీ లేవా అని అడుగుతాడు. అప్పుడు ఆ ఋషి రాజుగారి మంచి బుద్ధి, రాజ్యపాలన అన్నీ తెలుసుకుని ఇంకొక మార్గం ఉంది, కానీ ఆ మార్గంలో సంతాన ప్రాప్తి కలిగితే వారికి కేవలం ఇరవై ఐదు సంవత్సరాలు మాత్రమే అంటాడు. దానికి రాజు రాణి కొద్దిసేపు ఆలోచించి, ఆ మార్గం ఏదో చెప్పండి, పిల్లలు లేరు అనే నింద కన్నా పిల్లల వల్ల కలిగే సంతోషాన్ని కొంతకాలమైనా అనుభవిస్తాం, కాబట్టి సాధ్యమైనంత త్వరగా సంతాన ప్రాప్తి కలిగే భాగ్యాన్ని మాకు ప్రసాదించండి అని అడుగుతారు. దానికి ఆ ఋషి, నువ్వు మంచి రాజువి, నీ రాజ్యంలో ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉన్నందువలన నా తపోశక్తితో నీ పాపాన్ని సాధ్యమైనంత త్వరగా తగ్గించి నీకు త్వరగా సంతానం కలిగేలా చేస్తాను అంటూ కళ్ళు మూసుకుని కొన్ని మంత్రాలు పఠిస్తాడు. అప్పుడు ఆయన చేతిలోకి ఒక చిన్న పాత్రలో పాయసం వస్తుంది. దానిని రాజుకి ఇస్తూ, దీనిని నువ్వు రాణి సాయంత్రం స్నానం చేసి దేవుడికి పూజ చేసి దీనిని సేవించండి, మీకు త్వరలోనే సంతాన ప్రాప్తి కలుగుతుంది అంటాడు. సరే అని ఆ ఋషికి నమస్కరించి రాజమందిరానికి వచ్చి ఆయన చెప్పినట్లే చేస్తారు. ఆ తర్వాత కొన్ని నెలలకే మహారాణి గర్భవతి అవుతుంది. అలా వారికి ఒక మగపిల్లవాడు జన్మిస్తాడు. రాజు యువరాజు జన్మించినందుకు సంతోషించి రాజ్యంలో దానధర్మాలు వేడుకలు అన్నీ చేస్తాడు. అలా యువరాజు పెద్దవాడు అవుతూ ఉంటాడు. యుద్ధ విద్యలు అన్నీ నేర్చుకుంటూ ఉంటాడు. ఇప్పుడు అతనికి పదిహేను సంవత్సరాల వయసు వచ్చింది. అప్పుడు ఒకరోజు యువరాజు గుర్రపు స్వారీ చేస్తూ గుర్రం మీద నుంచి కింద పడి చెయ్యి విరక్కొట్టుకుంటాడు. రాజా ఆస్థానంలో ఉన్న రాజవైద్యులు చేతికి కట్టుకట్టి ప్రాణానికి ఏమీ అపాయం లేదు, ఇది కూడా కొద్ది రోజుల్లో తగ్గిపోతుంది అని చెప్తారు. ఆ సంఘటన తరువాత రాజు రాణికి ఋషి మాటలు జ్ఞాపకం వస్తాయి. యువరాజు వయసు ఇరవై ఐదు సంవత్సరాలు, తరువాత యువరాజు మరణిస్తాడు అని. అప్పటి నుంచి వాళ్ళు విచారంలో మునిగిపోతారు. కొడుకు ఆయుష్ తగ్గిపోతుండడాన్ని తట్టుకోలేక తల్లడిల్లుతూ ఉంటారు. యువరాజు మాత్రం చాలా ఆనందంగా ఉల్లాసంగా పెరుగుతూ ఉంటాడు. అలా ఇరవై నాలుగు సంవత్సరాలు నిండుతాయి. ఇక అంతిమ సంవత్సరం వస్తుంది.
ఇది ఇలా ఉండగా పక్క రాజ్యంలో ఉదయరాజు అనే ఉత్తమరాజు ఒకడు ఉంటాడు. అతనికి ఒక అందమైన రాజకుమార్తె పుట్టింది. ఆమె శివభక్తురాలు, మంచి గుణవంతురాలు. ఆమె లేనివారికి, ఆకలిగా ఉన్నవారికి అన్నం పెట్టిన తరువాతనే భోజనం చేసేది. ఒకవేళ అలా ఎవ్వరూ కనిపించకపోతే పక్షులకు గింజలు వేసి నీళ్లు పెట్టి ఆ తరువాత భోజనం చేసేది. ఆ రాజకుమారి అంటే రాజ్యంలో అందరికీ విపరీతమైన ప్రేమ. ఆమె పెళ్లి వయసుకి వచ్చింది. ఆమె తండ్రి ఉదయరాజు ఆమె పెళ్లి గురించి ఆలోచిస్తూ మంచి యోగ్యుడైన రాజకుమారుణ్ణి రాజకుమారికి చూడమని మంత్రికి చెప్తాడు. దానికి మంత్రి, వేరే ఎక్కడో వెతకటం ఎందుకు మహారాజా? మన పక్క రాజ్యంలో ఉన్న మీ స్నేహితుడి కుమారుడు అందగాడు, పరాక్రమవంతుడు, మన రాజకుమారికి అతనే యోగ్యుడు అని నాకు అనిపిస్తుంది. మీరు ఒక్కసారి పరిశీలించి నిర్ధారించుకోండి అని మంత్రి రాజుకి సలహా ఇస్తాడు. దాంతో తన మిత్రుడి కొడుకుని అడగడానికి పక్క రాజ్యానికి వెళ్తాడు ఉదయరాజు. అక్కడ రాజ్యంలో ఉదయరాజుని స్వాగతించి, ఆదరించి, సత్కరించడం వంటివి రాజకుమారుడే చేస్తాడు. ఎందుకంటే రాజు రాణి కొడుకు మీద బెంగతో అనారోగ్యంగా ఉంటారు. ఉదయరాజు అతడి స్నేహితుడు విజయరాజుని మహారాణిని కలిసి వారి యోగక్షేమాలు కనుక్కొని యువరాజుకి తన కూతుర్ని ఇచ్చి వివాహం చేయాలనుకుంటున్నాను అనే ప్రస్తావన తెస్తాడు. దాంతో వాళ్ళు పుత్రుడి ఆయుష్ తెలుసు కనుక వద్దు, ఈ పెళ్లి జరగదు అంటారు. ఎందుకు అని అడుగుతాడు ఉదయరాజు. దానికి, చూడు మిత్రమా, నీకు అబద్ధం చెప్పటం ఎందుకు? నా కొడుకు వయసు ఇరవై ఐదు సంవత్సరాలు అంతే, ఆ తరువాత అతను బతకడు అని భవిష్యవాణి తెలిపింది. అందుకే నీ కూతురి జీవితాన్ని పాడు చేయడం నాకు ఇష్టం లేదు, కనుకనే ఈ పెళ్లి వద్దు అంటున్నాను అంటాడు. దానికి ఉదయ మహారాజు, అంతేనా? నీవేం మహారాజువి, ఈ విషయాన్ని మనసులో పెట్టుకొని దుఃఖిస్తున్నావా? ఎవరికి తెలుసు, భవిష్యవాణి మారవచ్చు. మనం ఎప్పుడూ రేపటి గురించి ఆలోచించకూడదు. ఈ రోజు ఈ క్షణం ఖుషీగా గడపాలి అంతే. నీ కొడుకే కాదు, ఎవరు ఎప్పుడు చనిపోతారో ఎవరికి తెలుసు? ఏది ఎప్పుడు జరుగుతుందో ఎవరికి తెలుసు? దీనికోసం మీరిద్దరూ మీ ఆరోగ్యాన్ని పాడు చేసుకున్నారంటే మిమ్మల్ని ఏమనాలి? దీనికోసం చింతపడవద్దు, మనం పెళ్లి చేద్దాం. అది నా కూతురి తలరాత, ఎవరి రాత ఎలా ఉంటుందో ఎవరికి తెలుసు అని పెళ్లికి ఒప్పిస్తాడు. కొన్ని రోజులకే యువరాణి యువరాజుల పెళ్లి అంగరంగ వైభవంగా జరుగుతుంది. యువరాణి అత్తవారింటికి వచ్చిన తర్వాత కూడా తను పుట్టింట్లో ఎలాంటి పద్ధతిని ఆచారాలను పాటించేదో అలానే పాటిస్తుంది. ఆమె గుణాలను దానబుద్ధిని చూసి ఇక్కడ రాజ్య ప్రజలు కూడా ఎంతో సంతోషిస్తారు. ఇలా రోజులు గడుస్తూ ఉన్నాయి. యువరాజుకి అంతిమ రోజు వస్తుంది. ఈ విషయం మహారాజుకి రాణికి తప్ప ఎవరికీ తెలియదు. ఎప్పుడు ఏం జరుగుతుందో అని గుండెలో బాధతో ఆ రోజు యువరాజుని తమ కళ్ల ముందే పెట్టుకుని చూసుకుంటారు. యువరాజు కూడా అమ్మా నాన్నకు ఆరోగ్యం బాగోలేదు కనుక వారికి సేవ చెయ్యాలని వాళ్ల దగ్గరే ఉంటాడు.
ఈలోపు ఈరోజు అంతిమ రోజు కాబట్టి యువరాజు ప్రాణం తీసుకుని రమ్మని యమధర్మరాజు యమభటులను పంపిస్తూ, యమభటులారా, యువరాజు ప్రాణాన్ని ఒక ఎద్దు పొడిచి అతను కింద పడిన తరువాత మాత్రమే అతని ప్రాణాన్ని తీసుకుని రండి, అదే అతని చావుకు కారణం అవ్వాలి అని, అది కూడా ఈరోజే అవ్వాలి, కాబట్టి ఏ తప్పిదము జరగకుండా వెళ్ళి పని చేసుకుని రండి అని చెప్పి పంపిస్తాడు. యమదూతలు రాజమందిరం తోట దగ్గరకు వస్తారు. యమరాజు మాయ వలన ఒక ఎద్దు కూడా అక్కడకు వచ్చి తోటలో మేత మేస్తుంది. సరిగ్గా అదే సమయానికి యువరాజు కూడా వాళ్ళ అమ్మా నాన్నలు వద్దు వద్దు అన్నా కూడా తోటలో గాలి పీల్చుకుందురుగాని రండి అంటూ వారిని అక్కడకు తీసుకువస్తాడు. అంతా విధిరాత ప్రకారమే జరుగుతుంది. కాని ఇక్కడే ఒక విచిత్రం జరుగుతుంది. అదే రోజు ఆ రాజ్యంలో ఒక పేద మహిళ ఒక బిడ్డకు జన్మనిస్తుంది. ఆమె భర్త తాగుబోతు కావడం వలన ఆమె తండ్రి దగ్గరకు వచ్చేస్తుంది. ఆమె తండ్రి కూడా భిక్షాటన చేసి కూతురికి పెడతాడు. కాని ఆ రోజు ఎవ్వరూ భిక్ష వెయ్యరు. వట్టి చేతులతో వచ్చిన తండ్రిని చూసి, నాన్న ఏమీ లేకపోయినా నీ మనవడు చూడు యువరాజులా ఎలా నవ్వుతున్నాడో అంటుంది. అప్పుడు ఆమె తండ్రి, ఉండు, యువరాజు దగ్గరకు వెళ్ళి ఏమైనా అడిగి తీసుకుని వస్తాను అని రాజమందిరానికి వస్తాడు. ఆ రోజే యువరాజు పుట్టినరోజు. కాని మహారాజు ఏమీ సంబరాలు చెయ్యవద్దు అంటూ మామూలుగా ఉంటాడు. కాని యువరాణి మాత్రం ఆమె భర్త కోసం వివిధ రకాల వంటలు చేసి యువరాజు కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఈ వంటల హడావిడిలో పడి ఆ రోజు ఆమె ఎవ్వరికీ భిక్ష వెయ్యదు. సరిగ్గా అదే సమయానికి భిక్షగాడు వచ్చిన సంగతి భటులు యువరానికి చెప్తారు. అప్పుడు ఆమెకు గుర్తుకు వస్తుంది, ఈరోజు ఎవ్వరికీ అన్నదానం చెయ్యలేదు అని. సరే, అతనికి అన్నం పెడుతుంది. ఇక్కడ యువరాజుని పొడవడానికి వచ్చిన ఎద్దు ముందుకు పోయి యువరాజుని పొడవడం లేదు. దానికి కారణం, ఒకరోజు యువరాణి దానికి పాయసం మరియు కడుపు నిండా మేత పెట్టింది. ఇక్కడేమో యువరాణి ఆ భిక్షగాన్ని చూసి అతను చాలా రోజుల నుండి ఏమీ తినలేదు అని, అతని కూతురు కూడా బాలింత అనే విషయం తెలుసుకుని యువరాజు కోసం తయారు చేసిన పదార్థాలు అన్నీ కూడా ఒక బంగారు కంచంలో పెట్టి అతనికి ఇస్తుంది. దానికి భిక్షగాడు, ఇవన్నీ నాకు ఇస్తున్నారేంటి తల్లి, ఇవి ఎవరో విశేషమైన వ్యక్తి కోసం చేసినట్లున్నారు, నాకు ఏదైనా మిగిలినవి ఉంటే ఇవ్వండి చాలు అంటాడు. అప్పుడు యువరాణి, ఈరోజు యువరాజు పుట్టినరోజు, అందుకే ఆయన కోసం ఇవన్నీ చేశాను. కాని యువరాజు ఇంకా భోజనానికి రాలేదు, తోటలో ఉన్నారు, పర్వాలేదు, ఆయన వచ్చేసరికి నేను మళ్ళీ వంట చేస్తాను. కాబట్టి ఇవన్నీ తీసుకుని ఈరోజు నా భర్త పుట్టినరోజు కనుక నన్ను ఆశీర్వదించు అంటూ కాళ్లకు నమస్కరిస్తుంది. అప్పుడు ఆ భిక్షగాడు రెండు చేతుల్లో ఉన్నవి పక్కన పెట్టి రెండు చేతులను యువరాణి తలపై పెట్టి దీర్ఘ సుమంగళీ భవ అని ఆశీర్వదిస్తాడు. అంతే, అక్కడ యువరాజుని పొడవడానికి వచ్చిన ఎద్దు వెనక్కి పరిగెడుతుంది. ఇది చూసి యమదూతలు యమధర్మరాజు దగ్గరకు వచ్చి, యమధర్మరాజా, యువరాజు జాతకం మారిపోయింది అని అక్కడ జరిగింది చెప్తారు. అప్పుడు యమధర్మరాజు శివుడి దగ్గరకు వెళ్ళి, యువరాజు జాతకం మారిపోయింది, మరి అతని మృత్యువు ఎప్పుడు అని అడుగుతాడు. దానికి శివుడు, మనుష్యుడి జనన మరణాలు ముందే నిశ్చయించబడతాయి అనేది నిజం. కానీ మనుష్యుని భాగ్యం, తలరాత, ఆయుష్ను మార్చుకునే శక్తి సామర్థ్యాలు వాళ్ల వద్దనే ఉంటాయి. వారి మోహం, లోభం, అత్యాశ కారణం వలన వారి శక్తి వారికి తెలియదు. అలాంటి వారు వారి బుద్ధి కర్మల ప్రకారం వాళ్ల తలరాత ఎలా ఉంటుందో అలానే నడుచుకుంటారు. కానీ కొంతమంది మాత్రం వారి ప్రవర్తన, దయ, కరుణ, సంస్కారం, ఎరుకతో మంచి కర్మలను చేస్తూ వాళ్ల తలరాతలను వాళ్లే మార్చుకుంటారు. అంతేకాక వారి జతలో ఉన్న వారి తలరాతలను కూడా వీరు మార్చగలుగుతారు. ఇక్కడ యువరాణి మంచితనమే ఆమెను కాపాడింది. ఆవిడకు ఇచ్చిన ఆశీర్వాదం ఫలించింది. శాపాలు ఎలా ఫలిస్తాయో అలానే ఆశీర్వాదాలు కూడా ఫలిస్తాయి అని చెప్తాడు. అయితే యువరాజు మరణం ఎప్పుడు తండ్రి అని అడుగగా, యువరాణి పెట్టిన అన్నం ఆ బాలింత తిని యువరాణి యువరాజు కోసం చేసింది తనకు పెట్టింది అని సంతోషంతో కన్నీరు పెట్టుకుని, మహాశివ, యువరాణి నూరు కాలాల పాటు పసుపు కుంకుమలతో సుమంగళిగా ఉండేటట్లు చూడు స్వామి అంటూ వేడుకుంది. అందుకే ఇలా జరిగింది అని చెప్పి యువరాణికి వంద సంవత్సరాలు నిండిన తరువాత మరణం సంభవిస్తుంది. యువరాణి ఉన్నంతకాలం యువరాజు కూడా ఉండాలి కాబట్టి ఇద్దరూ ఒకేసారి మరణిస్తారు అని చెప్తాడు. దాంతో యమధర్మరాజు తన లోకానికి వెళ్ళిపోతాడు. ఇక ఇక్కడ యువరాజు బ్రతికే ఉన్నాడు కనుక మహారాజు మహారాణి ఋషి వద్దకు వచ్చి, మేము ఎంతో భయపడ్డాము ఋషివర్య, ఎందుకు యువరాజు మాకు దక్కాడు అని అడుగుతారు. అప్పుడు ఆ ఋషి లెక్క ప్రకారం యువరాజు నిన్ననే చనిపోవాలి, కాని నీ కోడలు చేసిన దానధర్మాల పుణ్యాల వలన ఆమె ఆయుష్ వంద సంవత్సరాలు సౌభాగ్యవతిగా జీవిస్తుంది అని ఉంది. అందుకే యువరాజు తలరాత మారింది. ఆమె కనుక యువరాజుని చేసుకోకుండా ఉండి ఉంటే యువరాజు నిన్ననే చనిపోయేవాడు అని చెప్తాడు. ఇది అంతా ఆమె చేసిన అన్నదానం వలనే జరిగింది. ఇక మీరు పది సంవత్సరాల నుంచి కొడుకు గురించి చింతపడుతూ జీవించారు. అది మీ గత జన్మ కర్మ, అది కూడా పోయింది. ఇక మీరు ఏమీ ఆలోచించకుండా సంతోషంగా రాజ్యపాలన చెయ్యండి అని చెప్తాడు. ఇక వారు రాజ్యానికి తిరిగి వచ్చి సంతోషంగా జీవిస్తారు. దీన్ని బట్టి ఏమర్థమైంది సుభద్ర నీకు అని అడుగుతాడు. అన్ని దానాల్లో శ్రేష్టమైనది, అన్నిటికెల్లా శ్రేష్టమైన దానం ఆకలితో ఉన్నవారికి కడుపు నిండా అన్నం పెట్టడం, అదే అన్నదానం. మన రాతను కూడా మార్చగల శక్తి అన్నదానానికి ఉంది. అందుకే అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటారు. కృష్ణుడు భగవద్గీతలో అవసరమైన వారికి నిస్వార్థంగా చేసే దానం మాత్రమే ఫలిస్తుంది అంటాడు. కాబట్టి ఎవరైనా ఆకలి అన్నవారికి ఉన్నంతలోనే దానం చెయ్యండి, దాహం అన్నవారికి నీరు ఇవ్వండి. ఇది మాత్రం ఎప్పుడూ లేదు అనవద్దు. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until that, take care, bye bye. Thank you for watching. Please like, share and subscribe.